నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శ్రీరామనవమి అండి. మన ఛానల్లో మనం అన్ని రకాలైన పూజా విధానాల గురించి కానివ్వండి, అమ్మవారి గురించి కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ అని రకరకాలుగా చూస్తూ ఉన్నాము. చాలామందికి మన వీడియోస్ చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. అటువంటిది ఈరోజు అంటే ఒక ఏంజల్ నెంబర్తో, శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్తో మనం ఒక శ్రీరామ జయాన్ని కనుక మనం రాయగలిగితే నిజంగా అండి మనకి ఇరవై నాలుగు గంటల్లోనే ఒక తుఫాను కంటే వేగంతో ఒక శుభవార్తను మనం వినడానికి చాలా వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయండి. ఏంజల్ నెంబర్స్ని మనం ఇంతవరకు కూడా శక్తివంతమైన రోజులలో చేస్తూ ఉన్నాం. అటువంటిది ఈ శ్రీరామనవమి రోజు ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి మనం శ్రీరామ జయం అనేది ఎలా రాసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోస్ కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా ఇది నేను చెప్పడం కాదండి, అందరూ కూడా కమెంట్స్ రూపంలో కొన్ని వందల కమెంట్స్ వస్తూ ఉన్నాయండి. అక్క మాకు ఇలా మేము మీరు చెప్పిన పరిహారాలు చేస్తున్నాం అక్క, మాకు రిజల్ట్ కనిపిస్తుంది అని. అలాగా ఈరోజు చేయబోయే ఈ పరిహారం కూడా అండి చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. శ్రీరామనవమి కాబట్టి ఈరోజు ఒక ఉపయోగించగలిగే ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ ఉందండి. మీ అందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్కి ఎంత శక్తి ఉంటుంది అని. నిజంగా అండి మనకి పండగ రోజున పండగలు ఎందుకు వస్తూ ఉంటాయండి, మనం అందరము కూడా చక్కగా సంతోషంగా ఉండాలని ఒక మంచి మంచి పండగ రోజుల్లో అయినా సరే కొత్త బట్టలు వేసుకొని ఇంట్లో తినుబండారాలు తినుబండారాలు చేసుకుంటూ చక్కగా తీయటి ఒక శుభవార్తలను వింటూ అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకుని ఒక రోజుగా పరిగణిస్తున్నాం. అలాగే ఒక ఏంజల్ నెంబర్స్ కూడా అండి మనకి ఏంజల్స్ ద్వారా మనకి మనకి అందించే ఒక శుభవార్తలు అనేవి ఎలా ఉంటాయి, ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క విలువ ఉందండి, ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఒక త్రిబుల్ త్రీ అనే నెంబర్ కానివ్వండి, ఒక త్రిబుల్ సెవెన్ కానివ్వండి, త్రిబుల్ ఎయిట్ కానీ త్రిబుల్ నైన్ అనే ఒక నెంబర్స్ గురించి మన ఛానల్లో మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మనకి కనిపించే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంది అని అన్నట్టుగా మనం చేయబోయే పని కరెక్టా కాదా, ఈ దీని ఈ సమయంలో నువ్వు ఇలా చేస్తే మంచిది అని చెప్పి తెలియచేయడం కోసమే ఈ ఏంజల్ నెంబర్స్ మనకి ఉపయోగపడుతూ ఉన్నాయండి. అలాంటి శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ ఈరోజు మనం చూడబోయేది ఏంటి అని అంటే త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఎందువల్ల త్రిబుల్ త్రీ అని అంటున్నాము అని అంటే త్రీ అంటే మూడు అంటే త్రిమూర్తులకు సంబంధించిన ఒక ఏంజల్ నెంబర్ అండి ఇది. అది కూడా త్రిబుల్ త్రీ అంటే ముప్ మూడు మూళ్ళు మనం వేస్తున్నాం కాబట్టి నిజంగా తొమ్మిది అనే సంఖ్యకి నవగ్రహాలకు సంబంధించిన ఒక తొమ్మిది అనే ఒక సంఖ్య చాలా వరకు కూడా శక్తివంతమైనదండి. అటువంటి త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగిస్తే నిజంగా మన అనుకున్న పని సక్సెస్ అవ్వాలి అని అంటే దానికి తగిన ఒక రిలేటెడ్గా ఉండే ఒక పరిష్కారం కానివ్వండి, ఒక శుభవార్త కానివ్వండి, చాలా ఫాస్ట్గా మనకి రీచ్ అవుతుందండి ఈ త్రిబుల్ త్రీ అనే ఏంజెల్ నెంబర్ని మనం ఉపయోగిస్తే. అది కూడా మన ఈరోజు శ్రీరామనవమి రోజున మీరు రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలైనా సరే రాత్రి మీరు నిద్రపోవడానికి ఒకవేళ లేట్ అయిందాక నైట్ షిఫ్ట్లో ఉన్నాము, ఒకటి రెండు అయిపోయిందని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఇంకా ఇది రాయటానికి మీరు ఎటువంటి నియమాలు నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. అంటే అక్క మేము నాన్ వెజ్ తినేసాము ఈరోజు, కొంతమంది ఏంటి అంటే తెలియని వాళ్ళు శ్రీరామనవమి అయినా కూడా కొంతమంది నాన్ వెజ్ తినేసామక్క, ఒకవేళ పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళైనా సరే ఏమీ ప్రాబ్లం లేదండి. ఈ ఏంజెల్ నెంబర్తో కలిపిన స్విచ్ వర్డ్ని ఈరోజు మనం రాయాలి ముప్పై మూడు సార్లు అండి. నిజంగా మూడు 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 అనే సంఖ్యని మనం చాలా వరకు కూడా ఉపయోగిస్తున్నాం. ఈరోజు త్రిమూర్తులని మనం తలుచుకుంటున్నాము, ప్లస్ ఏంజల్స్ ఏంజల్స్ని తలు తలుచుకుంటున్నాము. అంతేకాకుండా శ్రీరామనవమి రోజు శ్రీరాముని తలుచుకుంటున్నాము. నిజంగా తొమ్మిది అనే సంఖ్యతో నవగ్రహాలు తలుచుకొని చేస్తున్నాము కాబట్టి ఈ పరిహారం అనేది ఈ స్విచ్ బోర్డ్తో ఉపయోగించే ఈ పేరు శ్రీరామ జయం అని మనం రాయబోతున్నామండి. ఇది చాలా శక్తివంతమైన ఒక విషయం. అందువల్ల మనకి ఒక గుడ్ న్యూస్ అనేది ఇరవై నాలుగు గంటల్లో చాలా ఫాస్ట్గా మనకి రీచ్ అవుతుందండి. ఇంకా అది ఎలా రాయాలి అని అంటే కనుక చూడండి ఫ్రెండ్స్, త్రిబుల్ త్రీ మూడు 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 త్రిబుల్ త్రీ అంటే తొమ్మిది అనే సంఖ్యని సూచిస్తుందండి. దానితో పాటు పక్కన శ్రీరామ జయం అని చెప్పి రాసి ఆ తర్వాత మళ్ళీ త్రిబుల్ త్రీ అని వేయాలండి. ఇటు త్రిబుల్ త్రీ కూడినా కూడా తొమ్మిది వస్తుంది, ఇటు త్రి త్రిబుల్ త్రీ కూడినా కూడా తొమ్మిది వస్తుందండి. నిజంగా తొమ్మిది తొమ్మిది కూడితే పద్దెనిమిది వస్తుందండి. పద్దెనిమిదిని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మళ్ళీ తొమ్మిదే వస్తుందండి. అందువల్ల ఈ త్రిబుల్ త్రీ అనే ఒక నెంబర్తో ఉపయోగించే ఈ శ్రీరామ జయం అనేది నిజంగా మనకి సక్సెస్ అవ్వడానికి జయాలను మట్టుకే చూ సూచించగలిగే ఈ స్విచ్ బోర్డ్తో కలిపిన శ్రీరామ జయం అండి మనం రాస్తున్నాము. నిజంగా చాలా వరకు కూడా ఇది ముప్పై మూడు సార్లు రాయండి ఫ్రెండ్స్. చాలా వరకు ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు తెల్లవారేలోపు, రేపు రాత్రిలోపు ఖచ్చితంగా మీకు అనుకున్న విషయాన్ని మీ దగ్గరికి రీచ్ రీచ్ అవ్వగలిగే పరిహారం అండి ఇది. ఇంకా మీ అక్క మా ఆల్రెడీ కూడా మేము ఇంతకుముందు ఒక నోట్బుక్ పెట్టుకుని ఉంటారు కదండి, మనం ఇలాగా స్విచ్ బోర్డ్స్ కానీ పరిహారాలు చేస్తున్నప్పుడు అమ్మవారి నామాలు రాస్తూ ఉన్నాము. అలాగే అదే బుక్లో రాసుకోవచ్చండి. మీరు వైట్ కలర్ నోట్బుక్నే వాడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే వైట్ అని అంటే మనకు ఒక ప్రశాంతతని కలిగించే ఒక కలర్గా మనం ప్రా అనుకుంటాం కాబట్టి నిజంగా అలాంటి ఒక నోట్బుక్లోనే రాయండి. అది కూడా మీరు ఏ పెన్నుతో అయినా కూడా రాసుకోవచ్చు. ఈరోజు అక్క పలానా పెన్నే పలానా కలరే ఉండాలని ఏమి లేదు. మీ దగ్గర గ్రీన్ ఉన్నా సరే, బ్లూ ఉన్నా సరే, రెడ్ ఉన్నా సరే, ఎలాంటి ఏ పెన్ను ఉన్నా సరే మీరు రాసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా ముప్పై మూడు సార్లు త్రిబుల్ త్రీ అనే నెంబర్ రాయండి, శ్రీరామ జయం అని రాయండి, త్రిబుల్ త్రీ వేయండి. మళ్ళీ అలాగే ఒకటి నుంచి ముప్పై మూడు వరకు ఫస్ట్ నెంబర్స్ వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకొని దాని కింద పడుకునే లోపు చక్కగా ఒక ఐదు నిమిషాలు పడుతుందండి అంతే. మీరంతా భోజనాలు చేసేసిన తర్వాత అయినా సరే చక్కగా కూర్చొని ఒక తూర్పు దిక్కుగా కూర్చొని మీరు రాసుకోవచ్చు. అక్క మేము కిందే కూర్చొని రాసుకోవాలని ఏమీ లేదండి, మీరు పైన మంచం మీద కూర్చొని అయినా రాసుకోవచ్చు. మీరు నిజంగా కింద కూర్చొని రాసుకోగలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా రాసుకోవచ్చు. లేదంటే కనుక అక్క మేము మా కింద కూర్చోలేము అని అనుకున్న వాళ్ళు మంచం మీద అయినా కూర్చోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అంతేకాకుండా అండి నిజంగా చాలా ఈ పరిహారాలు అనేవి చక్కగా ఆఫీసులో నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి కానివ్వండి, హాస్టల్లో ఉన్న పిల్లలకి కానివ్వండి, ఇంట్లో పూజలు పరిహారాలు ఎక్కువ చేసుకోలేము కదక్క, పండగ ఈరోజు మనకి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. చాలా ఈజీ అయిన పరిహారం. శ్రీరామ జయము రాసినట్టు ఉంటుంది, ఒక ఏంజల్ నెంబర్ని రాసినట్టు ఉంటుంది. కాబట్టి తుఫాను కంటే వేగంతో ఒక శుభవార్తని ఖచ్చితంగా రేపు వినబోతున్నారండి మీరందరూ కూడా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.